హాయ్ యువర్స్, తెలంగాణలో మనకి గ్యాస్ సిలిండర్కి సంబంధించి అమలైతే అవ్వబోతుంది. రేషన్ కార్డు లేకున్నా కొత్త సిలిండర్స్ ఐదు వందల రూపాయలకే ఆ, ఇచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ చూద్దాం. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనకు బుక్ చేసుకుంటే రిసిప్ట్స్ కూడా రావడం జరుగుతుంది. ఆ రిసిప్ట్స్ కూడా మీకు చూపిస్తాను. మనకి మహాలక్ష్మి పథకానికి ఆల్రెడీ అమలు చేయబోతుంది. దాంట్లో భాగంగా మనకి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ఆ, అమలు చేయబోతున్నారు. ఎవరైతే బుక్ చేసుకుంటారో సో మనకి ఈ యొక్క రిసిప్ట్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ రిసిప్ట్స్ తోటే మనకి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతున్నారు. బుక్ చేసుకున్న వారికి ఫస్ట్ మనకి ఇక్కడ వినియోగదారి నెంబర్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ గ్యాస్ ఏజెన్సీ అయితే ఆ గ్యాస్ ఏజెన్సీ చూసుకోవచ్చు. మన బుక్ నెంబర్ ఉంటుంది, వారి యొక్క పేరు, చిరునామా, ఆర్డర్ డేటు, ఆ, పాత రేట్ ఎంత ఉంది, ప్రజెంట్ కొత్త రేట్ ఎంత ఉంది, నగదు మేము అంటే ఎంత కట్టారు, డెలివరీ డేటు ఏ డేట్కి ఇవ్వాలి అని చెప్పేసి ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా తెలంగాణలో ఐదు వందల రూపాయలకి సిలిండరు ఆ, ఇవ్వాలి. ప్రతి చాలామందికి రేషన్ కార్డ్స్ కూడా లేవు. రేషన్ కార్డు లేని అర్హత జాబితా కూడా విడుదల చేస్తూ ప్రజాపాలన అప్లికేషన్లో వారికి కూడా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ప్రస్తుతం సిలిండరు ఆ, మనకు వెయ్యి రూపాయల పైన పడుతుంది. బట్ ఈ సంక్రాంతి తర్వాత నుంచి మనకి ఐదు వందల రూపాయలు ఎవరైతే బుక్ చేసుకుంటారో సో వారికి ఖచ్చితంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతున్నట్లు ఆ, న్యూస్ రావడం జరిగింది. ఆల్రెడీ ఈ కేవైసీ అయితే మనకి అందరూ చేసుకోవడం జరిగింది. ఈ కేవైసీ చేసుకున్న తర్వాత మనకి ప్రజెంట్ గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తామని చెప్పి ప్రకటించారు. సో ఇప్పుడు అయిపోయింది కాబట్టి వెంటనే ఇప్పుడు అందరూ మనకి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. చేసుకున్న వారికి రిసిప్ట్స్ అయితే ఇట్లా ఈ రిసిప్ట్ మహాలక్ష్మి అని చెప్పేసి ఇట్లా రిసిప్ట్ రావడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలకి ఇక్కడ సిలిండర్ అయితే లోగో అయితే ఉంటుంది. ఆ, ఇక్కడ మనకి ఆ, మార్పు రావాలి, ఇక్కడ కాంగ్రెస్ రావాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఈ సింబల్ తోటి మనకి టోటల్గా ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్న వారికి, లేని వారికి రెండు జాబితాలు క్రియేట్ చేస్తూ, లేని వారిలో కూడా అరవై జాబితా క్రియేట్ చేసి వాళ్ళకు కూడా ఇవ్వాలని ప్రభుత్వం సైడ్ నుంచి అయితే న్యూస్ రావడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే న్యూస్ అయితే. సో చాలామంది ఆ, ఇక్కడ ఎవరైతే తీసుకుంటారో డెలివరీ డేట్ కూడా ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు డెలివరీ చేస్తారు, ఇంటింటికి వాళ్ళే ఇంటికి వచ్చి డెలివరీ చేస్తారు. డెలివరీ కూడా ఛార్జెస్ లేకుండానే ఆ, చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.